ఈ రోజు నేనైతే మన నాయుడుపేట పక్కన బట్లకనుపూరు అనే ఊరు దగ్గరికి అయితే వచ్చాను. ఈ ఊరు వచ్చి మన నాయుడుపేటకి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ ఊర్లో చాలా పెద్ద dragonfruit తోట అయితే ఉంది. ఈ తోటలో ఒక 5-6 నెలల నుంచి కాపు అయితే స్టార్ట్ అయిందంట. వీళ్ళు ఇప్పుడిప్పుడే కాయలు అయితే అమ్ముతున్నారు. వీళ్ళు ఈ dragonfruit వచ్చి కిలో 150 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారని తెలిసింది. తీసుకుందామని అయితే వచ్చాను. తోట లోపలికి వెళ్ళి తోట ఏ విధంగా ఉందో, కాయలు ఏ విధంగా కాస్తున్నాయో కూడా లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. తోట లోపలికి అయితే వచ్చేసాను. తోట లోపలికి వస్తానే మనకి ప్రతి చెట్టుకి ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎలాడుతా కనిపిస్తూ ఉంటాయి. ఇది చాలా పెద్ద తోట ఇది. వీళ్ళు ఈ తోటని ఎలా సెట్ చేస్తున్నారంటే ఒక రాయి నిలబెట్టి ఆ రాయి పైన ఒక చక్రం లాంటి సెట్ చేస్తున్నారు. ఆ చక్రం లోపల నుంచి ఒక 5-6 కొమ్మలు అయితే ఈ విధంగా ఏలాడ చేస్తున్నారు. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఈ dragonfruit చెట్టుకి ముళ్ళు చూసారు కదా ఎంత పొదునుగా ఉన్నాయో, గద్ద గోరులా ఉన్నాయి ఇవైతే. ప్రతి చెట్టుకి ఒక 5-6 కాయలు అయితే ఈజీగా ఉన్నాయి. చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా కాయలు ఉన్నాయి. అన్ని పచ్చి కాయలు ఇవి, పండ్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ తోట అయితే చాలా పెద్ద తోట ఇది. నేను నిలబడుకుండే కాడ నుంచి ఇటుపక్క ఒక అర కిలోమీటర్, ఇటుపక్క ఒక అర కిలోమీటర్ అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్ద తోట ఇది. ఈ తోట అయితే చాలా పెద్ద తోట ఇది. కానీ కాపు మాత్రం ఒకేసారి అయితే రాలేదు. అక్కడొక్క కాయ అక్కడొక్క కాయ అయితే వచ్చింది. చూసారు కదా, మనం అయితే ఇప్పుడు 2-3 చెట్లు అయితే దాటుకుంటూ వచ్చాము. ఇక్కడైతే ఒక ఎర్రగా కాయ అయితే పండుంది. ఈ విధంగా ఈ తోట మొత్తంలో అక్కడొకటి అక్కడొకటి అయితే వచ్చున్నాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే ఒక బుడగనం తీసుకెళ్ళి ఎక్కడెక్కడ పండున్నాయి అన్నీ కోసుకొచ్చి ఒక దగ్గర గుట్టలో అయితే పోస్తున్నారు. ఇదైతే dragonfruit మొగ్గ ఇది. ఇది పూసి వాడిపోయిన తర్వాత దీని మొదల్లోంచి dragonfruit కాయ అయితే వస్తుంది. ఇది చూసారు కదా ఏ విధంగా ఉందో మొగ్గ అయితే ఎంత పెద్దగా ఉందో. చూసారు కదా dragonfruit పండ్లు ఏ విధంగా ఉన్నాయో. ఇది ఒక రోజు కాసిన కాపు అంటిది. వీళ్ళైతే ఈ తోటలో ఒక సాల్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. తోటలో పడిన కాయలన్నీ కోసుకొచ్చి ఆ సాల్లో పోసి అయితే అమ్ముతా ఉన్నారు. ఈ కాయలు చూసారు కదా, మరీ చిన్నవైతే కాదు, అటని పెద్దవి కూడా కాదు, మీడియం సైజులో అయితే ఉన్నాయి. మనం ఏ టైంకి వెళ్ళినా కూడా ఆ సాల్లో ఎప్పుడు కాయలు అయితే ఉంటాయి. ఒకవేళ లేకపోయినా కూడా అప్పటికప్పుడే కోసిస్తారు. కిలో 150 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు.